హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. ధనస్సు రాశి వారికి జూన్ 16, 17 తేదీల్లో జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఒక వ్యక్తి మీ దగ్గరికి రాబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఈ ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరూ ధనస్సు రాశిగా పరిగణిస్తారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది. వీరికి గోచారం చాలా అనుకూలంగా ఉండటం వల్ల వీరి యొక్క కష్టాలు బాధలు తీరిపోయి వీరికి అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి. ధనస్సు రాశి వారికి జూన్ 16, 17 తేదీల్లో ఒక వ్యక్తి మీ దగ్గరికి రాబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. ఈ ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలను వీరు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. కోపంతో తిడతారు, తర్వాత వీరు బాధపడతారు. వీరు చాలా అందంగా ఉంటారు. అలాగే వీరికి అందమైన మనస్సు కూడా ఉంటుంది. వీరికి దూకుడు స్వభావం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు.
ఈ రాశిలో జన్మించిన వారు పెద్దల పట్ల అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎవరిని మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలకు ఫలితం కూడా లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు వీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి దైవం యొక్క అనుగ్రహం కూడా పూర్తిగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచే కష్టాలు, బాధలు అనేవి అధికంగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులకు దైవం యొక్క అనుగ్రహంతో ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక పరంగా కూడా వీరికి చాలా బాగా కలిసి వస్తుంది. అయితే ఈ రాశి వారికి ఆగిపోయిన పనులు కూడా ముందుకు సాగుతాయి. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు 10 మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలను కూడా వీరు కలిగి ఉంటారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా వీరు కలిగి ఉంటారు. సంఘంలో వీరికి మంచి కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. అయితే ఈ రాశి వారికి మనం ముఖ్యంగా చెప్పుకోవాలంటే జూన్ 16, 17 తేదీల్లో మీకైతే ఒక వ్యక్తి మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే ఈ రాశి వారి యొక్క తలరాత మారబోతుంది. వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి అయితే అదృష్టం ఎలా పట్టబోతుంది అంటే ఈ రాశి వారికి మాత్రం ఎప్పటి నుండో ఉద్యోగ ప్రయత్నాలు చేసినటువంటి వ్యక్తులకు ఈ టైం అయితే చాలా బాగా కలిసి రాబోతుంది. ఎందుకంటే ఈ టైంలో వీరికి గోచారం చాలా అనుకూలంగా ఉంది. అలాగే గ్రహాల మార్పుల వల్ల వీరికి మంచి శుభ ఫలితాలు వీరు పొందబోతున్నారు. దైవం యొక్క అనుగ్రహం కూడా వీరికి పూర్తిగా ఈ టైంలో ఉండబోతుంది. ఎందుకంటే ఈ రాశి వారికి ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికైతే ఈ టైంలో ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఈ రాశిలో జన్మించిన వారికి మాత్రం అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఈ టైంలో ఎవరైతే కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలనుకుంటున్నారో వారికి ఈ టైం చాలా బాగా కలిసి వస్తుంది. వ్యాపారంలో మీరు మంచి మంచి లాభాలను పొందుతారు.
అయితే ఈ టైంలో ఉద్యోగం చేస్తున్న వారికి అయితే ఈ టైంలో మీకు సాలరీ పెరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ఏదైతే ఒక పెద్ద కోరిక మీకు తీరబోతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ టైంలో వ్యాపార అభివృద్ధి కూడా చెందుతుంది. ఈ టైం అయితే మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఈ టైంలో వ్యాపారానికి సంబంధించి మీకు మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వాళ్ళు మీ పక్కనే ఉంటారు, జాగ్రత్తగా. అయితే ఈ టైం ఈ రాశి వారు ఏదైనా ప్రయత్నం చేసినా కానీ మంచి ఫలితాలనే పొందుతారు. ఈ టైంలో మీకు గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారంగా మీరు చాలా చాలా లాభాలను అయితే పొందుతారు. వ్యాపార పరంగా మీరు అభివృద్ధులను చూస్తారు. డబ్బు అనేది మీ చేతిలో ఉండబోతుంది. ఈ టైంలో మీ సమస్యలు అయితే అన్నీ తీరిపోతాయి. ఈ టైం మీకు చాలా అన్ని విధాలుగా అనుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క కష్టాలు బాధలు తీరిపోతాయి. మీ సమస్యలు తీరిపోతాయి. ఈ రాశి వ్యక్తులకు మనం చెప్పుకున్నట్లు అయితే జూన్ 16, 17 తేదీల్లో అయితే ఒక వ్యక్తి మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే ఈ రాశి వ్యక్తులు ప్రతి ఒక్కరిని నమ్మి మోసపోతూ ఉంటారు. ఈ టైంలో వ్యాపారానికి సంబంధించి మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు మీ వ్యాపారాన్ని అడ్డుకోవాలని అనుకుంటూ ఉంటారు. అయితే అటువంటి వ్యక్తులను మీరు గుర్తించలేరు. అటువంటి వ్యక్తులు మాత్రం మీ నాశనాన్ని కోరుకుంటారు. మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు మీ పక్కనే ఉంటారు. వారైతే మీ కొలీగ్స్ కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, మీతో చనువుగా ఉన్న వాళ్ళలో ఒకరు కావచ్చు. వాళ్ళైతే మీ పక్కనే ఉంటూ మీతో చాలా బాగా నటిస్తూ ఉంటారు. మనస్సులో మాత్రం ఈర్ష అసూయను కలిగి ఉంటారు. అటువంటి వ్యక్తులను మీరు గుర్తించలేరు. అటువంటి వ్యక్తులు అయితే ఈ టైంలో మారిపోయి మీకు అనుకూలంగా ఉండబోతున్నారు. మీపై వారు స్నేహంగా ఉండాలనుకుంటూ ఉన్నారు.
అటువంటి వ్యక్తులు మీ స్నేహాన్ని కోరుకొని మీ దగ్గరికి రాబోతున్నారు. వారు మారిపోయి మీతో చాలా స్నేహంగా ఉండాలని వారు అనుకుంటూ ఉన్నారు. అలాగే ఈ టైంలోనైతే మీకు శత్రువులు కూడా, మీకు చెడు చేయాలనుకుంటున్న వ్యక్తులు కూడా ఈ టైంలో బయటపడబోతున్నారు. వారితో మీరు జాగ్రత్తగా ఉండండి.